హాయ్ లేడీస్, ఈరోజు మనం అలియా మగ్గం వర్క్ అనమాట. అంటే ఈ మగ్గం వర్క్ సంబంధించిన డిజైనర్ బ్లౌజెస్ నేను చూపిస్తున్నాను. చాలా వర్తి. నా ఛానల్ నుంచి వెళ్ళిన వాళ్ళకు తప్పకుండా ఆఫర్ ఇస్తారని చెప్పారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రోజు ఇక్కడ ఎక్కడికి వచ్చామంటే Ramnager cross road దగ్గర ఆ ఏరియాకి వచ్చాము. మీరు చెప్పారు కదా, సో ఈ బ్లౌజెస్ అన్ని నేను కవర్ చేద్దామని వచ్చాను. ఇది షాప్ వచ్చేసి అలియా మగ్గం వర్క్ అన్నమాట. సో ఇక్కడ అన్ని మనం మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ ఉన్నవి. ఏ రేంజ్ ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది, అంటే వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ప్లస్ ఇది ఎన్ని ఇయర్స్ షాపు, ఇవన్నీ నేను డీటెయిల్స్ తను కనుక్కొని చెప్తాను. ఇందులో ఎంప్లాయ్ అన్నమాట. సో చెప్పండి, ఇది ఎక్కడి నుండి అసలు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు?
వీళ్ళు బీహార్ నుంచి వచ్చారు. ఇక్కడ వచ్చి చాలా ఇయర్స్ అవుతుంది.
ఒక 30 ఇయర్స్ అవుతుందా?
సో ఎక్కువనే అవుతుంది.
ఇక్కడికి వీళ్ళు వచ్చి 40 ఇయర్స్ అవుతుంది.
సో యాక్చువల్గా షాప్ వేరే దగ్గర ఉండే, వేరే దగ్గర నుంచి ఇక్కడ షిఫ్ట్ అయింది అనమాట. సో అన్ని వెరైటీస్ దొరుకుతాయి మా దగ్గర, అన్ని అనుకున్న లాగానే దొరుకుతాయి, అదే బడ్జెట్ లో దొరుకుతాయి.
దొరుకుతాయి. అంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ రెడీమేడ్ అంటే చేసి పెట్టి ఉన్నది మగ్గం వర్క్. అంటే వాళ్ళు క్లాత్ తీసుకొని ఆర్డర్ తీసుకొని మళ్ళీ మనకు మగ్గం వర్క్ చేసిస్తారు కదా,
చేసిస్తాం, ఆర్డర్ ఇచ్చిన వేస్తాము, మ్యాచింగ్ దొరుకుతాయి. సో మీకు ఎలా కావాలంటే అలా ఉంటాయి, అలా చేసిస్తాం.
అలా చేసిస్తారు. సో అంటే ఇందులో అంటే మినిమం మగ్గం వర్క్ చేయించుకోవాలంటే మినిమం రేంజ్ నుండి మాక్సిమం చెప్పండి ఒకసారి.
మినిమం రేట్ అంటే మీ అంటే కస్టమర్ దాని మీద డిజైన్ బట్టి ప్రైస్ ఉంటది.
అంటే దాని డిజైన్ బట్టి
సో కస్టమర్ ఎలాంటి డిజైన్ వాళ్ళు చూసుకుంటారో దాన్ని బట్టి ప్రైస్ ఉంటది.
దాన్ని చూజ్ చేసుకుంటారు,
కానీ ఎక్కువ బడ్జెట్ కూడా ఇంకా ఎక్కువ కూడా ఏమి మేము ఆశించము.
ఓకే,
అందరూ ఎక్కువ కూడా వాడుకోం కదా. సో అందరూ సో కాబట్టి కస్టమర్ మాకు ఎట్లా ఎంత ప్రైస్ చెప్పినా కానీ తక్కువలోనే చేసిస్తాం, బాగుంటది.
మరి ఎప్పుడో మ్యారేజెస్ మాత్రమే తక్కువ బాగుంటది. అదే చెప్పారు కాబట్టి నాకు సబ్స్క్రైబర్స్ ఇన్స్టాలో చెప్పారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అనమాట.
ఓకే ఓకే
సో అందుకని చెప్పేసి డిజైన్స్ వైజ్ గా మనం ఇప్పుడు చేద్దాం.
ఓకే చూపిస్తాం.
ఇప్పుడు మనము డిజైన్స్ అంటే మినిమం నుంచి మాక్సిమం డిజైన్ హెవీ ఉంటుంది, మీడియం ఉంటుంది, లో ఉంటుంది. అంటే I mean తక్కువ కూడా డిజైన్ లో పెట్టుకోవచ్చు కదా. సో దాన్ని బట్టి మనం ఒక్కొక్క రేంజ్ ఎంత ఉంటుంది అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇవి ఒకసారి చూపించండి. ఇవి ఏంటి?
ఇందులో అయితే 12,000 నుంచి 1500 అంటే అదే ప్రైస్ లో ఏమి ఉండదు, ప్రైస్ కూడా తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది. ఓకే, అయితే ఆఫర్ కూడా ఉంటుంది అనమాట.
ఆఫర్ కూడా ఉంటది.
అంటే వీళ్ళకి ఇప్పుడు వచ్చేది మనకి దసరా కాబట్టి తప్పకుండా ఇది యూస్ఫుల్ వీడియో అని చెప్పేసి నేను స్పెషల్ గా చేస్తున్నాను. ఈ దసరా టైంలోనైతే మనకంత శారీస్ కంపల్సరీ కాబట్టి సో ఇది తక్కువ అనమాట. వీళ్ళు ఇప్పుడు చెప్తారు మనకు ఆఫర్ లో కూడా ఇక్కడ బ్లౌజెస్ దొరుకుతాయి. సో చూడండి ఎంత బాగా ఎంత యూనిక్ అనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కటి చాలా బాగుంది. దేని దానికి స్పెషాలిటీ కనిపిస్తుంది. చూడండి ఒక్కసారి మనం ఇవి నేను చూపించిన తర్వాత నేను ఒక్కొక్కటి అక్కడ కూర్చొని మరి మరీ చూపిస్తాను. ఇవైతే చూడండి. సో ఇది మినిమం అయితే మినిమం ఇవి ఎంత ఉంటుంది ఒకసారి చెప్పండి అప్రాక్సిమేట్ గా.
ఇవైతే 1200 అమ్ముతాము. 12 నుంచి 1000కి వస్తుంది.
ఓకే.
1500 అంటే 1500 ఇది. సో కస్టమర్ ఎట్లయినా మనం అడుగుతాం కాబట్టి సో ఇది 1300 వరకు వచ్చేస్తుంది.
ఇది 1300 అన్నమాట. అంటే ఇది హాఫ్ పట్టు శారీ, కాటన్ సిల్క్ అన్నమాట.
అట్లా హాఫ్ పట్టు కాటన్ సిల్క్.
సో ఎలా అనిపిస్తుంది మీకు చూడండి డిజైన్. సో డిజైన్ బట్టి మీకు తప్పకుండా ఆఫర్ లో ఇక్కడ బ్లౌజెస్ దొరుకుతవి, తప్పకుండా మీరు విజిట్ చేయొచ్చు. మీకేమన్నా అనిపించింది అంటే I mean blouses design ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, మీరు మర్చిపోవద్దు. సో ఈ డిజైన్స్ అయితే ఇలా ఉన్నవి. ఇది చెప్పాను కదా, ఇది 1300 అని చెప్తున్నారు. అఫ్ కోర్స్ మనకి ఇంకా తగ్గిస్తారు, ఆఫర్ ఇస్తారనమాట. మీరు ఒకసారి వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుందా? ఆన్లైన్ లో ఆన్లైన్ షాపింగ్ లేదు.
ఆన్లైన్ షాపింగ్ మేడం.
ఓకే, ఇక్కడ ఆన్లైన్ లేదు అంటున్నారు. నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను.
అంటే కస్టమర్ వచ్చి ఇప్పుడు మీరు వచ్చారు కదా మేడం, సో దీని ద్వారా ఆన్లైన్ అయితే ఓకే, మాకేం ప్రాబ్లం లేదు.
ఆన్లైన్ ఇప్పుడు మా ద్వారా ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు అనమాట. ఇప్పుడు నా వీడియో చూసి మీ దగ్గరకు వస్తారు, అప్పుడు తీసుకోవచ్చు కదా మనకి, అలా అన్నమాట.
ఓకే ఓకే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
నేను చెప్పేది ఏంటంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి హాయిగా చూసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కావాలి అని అనుకుంటే నేను వీళ్ళ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇది అయితే మనకు 1300 అన్నాడు, 900, 800 అలా కూడా వస్తుంది అనమాట. మన డిజైన్ బట్టి దీని ప్రైస్ రేట్ ఉంటుంది. తప్పకుండా ఆఫర్ లో ఉన్నవి చూడండి. నెక్స్ట్ ఇవి చూద్దాం.
ఇదైతే 2-5 లో ఉన్నాయి.
ఇది ఏం చెప్పారు?
2-5 అంటే
ఇది బ్యాక్ ఫుల్లా? బ్యాక్ ఫుల్లా
ఇవి హ్యాండ్స్ ఫుల్. సో ఈ 2 lines back full. Back full అంటే 4000 నుంచి మేబీ 8000 9000 వరకు. ఇంకా పెళ్లి పల్లకి డిజైన్ కూడా ఇంకా సో 10,000 9000 మనకు నచ్చినట్టు చేసిస్తాను నేను.
చేసిస్తారు.
యా,
ఇది ఇప్పుడు నేను చూపించేది ఇది బ్యాక్ ఫుల్ అన్నమాట.
ఇవి 4000 నుంచి 6000 వరకు ఉంటుంది.
ఓహో, ఇది బ్యాక్ ఫుల్ కాబట్టి కంప్లీట్ గా ఫుల్ ఉంది కాబట్టి ఇది 4000 నుంచి 6000 వరకు ఉంటుంది. అఫ్ కోర్స్ మీరు డిస్కౌంట్ వస్తుంది, ఆఫర్ ఇస్తారనమాట.
సో డిస్కౌంట్ కూడా అవుతుంది.
మీరు తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఇది బ్యాక్ ఫుల్ ఉంది చూడండి కంప్లీట్ గా. దీని రేంజ్ నేను చెప్పాను కదా 4000 అని చెప్తున్నారు, ప్లస్ తగ్గిస్తారు. ఇది చూడండి, ఇది బ్యాక్ ఫుల్. ఇదేమో హ్యాండ్స్ చూడండి, ఇది
ఇవి హ్యాండ్స్ ఫుల్.
అంటే డిస్ప్లే. ఇది ఇప్పుడు మనం డిస్ప్లే పీసెస్ మనం చూపిస్తున్నాము. మళ్ళీ నేను ఆ బ్లౌజ్ పీసెస్ కూడా నేను చూపిస్తాను. ఈ మగ్గం వర్క్ చేసేది కూడా చూపిస్తాను. ఇవి కూడా ఇవెంత ఉంటవి? ఇది హ్యాండ్స్ ఫుల్ 2500
అవి 2-5 లో ఉంటాయి మేడం. 2500, బట్ ఇంకా డిస్కౌంట్ కూడా ఇంకా అవుతుంది. కస్టమర్కి వస్తే మేమేం రిటర్న్ పోనీయం, ఎందుకంటే తక్కువైనా వాళ్ళు ఎంత ఆడితే అంతలో వేసిస్తాం మేము.
రిటర్న్ వేసిస్తారు. చూడండి ఎంత బాగా ఇది ఇక్కడ యాక్చువల్గా అయితే ఇక్కడ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మనం మెటీరియల్ తీసుకొని ఇక్కడ వర్క్ అంటే మనకి ఇష్టమైన వాళ్ళ డిజైన్ ప్యాటర్న్ చూపిస్తారు. సో అందులో చూస్ చేసుకుంటే వాళ్లే డిజైన్ వేసేసి, I mean మగ్గం వర్క్ చేయించి తర్వాత స్టిచ్చింగ్ కూడా చేపిస్తారు. వీళ్ళకి ఇంకొక షాప్ ఆపోజిట్ లో ఉంది అనమాట. ఆ మగ్గం వర్క్ ఎలా చేసేది కూడా నేను వీడియోలో కవర్ చేస్తాను.
స్టిచ్చింగ్ కూడా ఉంటుంది అంటున్నా.
స్టిచ్చింగ్ కూడా ఉంటది.
స్టిచ్చింగ్ కూడా ఉంటది, నేను అదే చెప్తున్నాను. ఇదైతే దీని రేంజ్ వచ్చేసి 2500 అంటున్నారు. మనకు తక్కువ చేసి ఇస్తారు, ఎందుకంటే నా త్రూ మీరు వస్తున్నారు కాబట్టి తప్పకుండా తగ్గించిస్తారు. తప్పకుండా విజిట్ చేయండి. సో ఇవన్నీ బ్లౌజెసే. ప్లస్ ఇవి చూడండి, ఇది హ్యాండ్స్ ఫుల్ అన్నమాట కదా, ఇది హ్యాండ్స్ ఫుల్ బ్లౌజెస్.
హ్యాండ్ ఫుల్.
ఇది ఎంత ఉంటుంది రేంజ్?
సేమ్ ఇవి కూడా 25 లో ఉంటుంది మేడం.
ఇది కూడా 2500. ఇది కూడా 2500 ఉంటది.
2500.
చూడండి ఎలా ఉందో వర్క్ చూడండి, అంత యూనిక్ అనిపిస్తుంది. ప్రతి వర్క్ దీన్ని చూస్తుంటే అంత బాగా అనిపిస్తుంది. చూడండి ఎల్లో కలర్ ఎంత బాగుందో. ఈ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా రిచ్ అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ బూటీస్ పెట్టారు. ఇవన్నీ 2500 చెప్తున్నారు. అఫ్ కోర్స్ తగ్గిస్తారు, మీరు ఒకటి రిమైండ్ చేసుకోండి.
తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది.
ఇది చూడండి, చాలా చాలా బాగుంది కలెక్షన్ అంతా చాలా బాగుంది. I mean ఈ మగ్గం వర్క్ కలెక్షన్ చాలా చాలా బాగుంది అని నేను చెప్తున్నాను.
మా షాప్ లో కలెక్షన్ బాగుంటాయి. సో రేట్ కూడా ఇంకా తక్కువనే ఉంటది, చాలా బాగుంటది.
రేట్ మంచి ఆఫర్ లో ఉంటవి అని చెప్తున్నారు. ఓకే, ఇది అన్నమాట. ఇవి డిజైన్ అంటే ఇప్పుడు నేను డిస్ప్లే పీసెస్ చూపిస్తున్నాను మీకు. వీళ్ళ దగ్గర క్లాత్ కూడా ఉంది చూడండి. ఇది క్లాత్ కూడా ఉంది చూడండి.
ప్లెయిన్ కాటన్ సిల్క్ అది.
సో ఇది కాటన్ సిల్క్. ఈ కాటన్ సిల్క్ లో మనం తీసుకొని మనకు కావాల్సిన ఇందులో ఎన్ని వెరైటీ కలర్స్ ఉన్నవి కదా, మన మ్యాచింగ్ తీసుకొని శారీ మ్యాచింగ్ తీసుకొని మనం చేసుకోవచ్చు అన్నమాట.
సారీ మ్యాచింగ్ తీసుకొని
ఇక్కడ అన్ని బ్లౌజెస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ అన్ని బ్లౌజ్ పీసెస్. సో అన్ని కలర్స్ ఉన్నవి. ఇది ఇప్పుడు చూడండి, ఇది పింక్ షేడ్ లో చూపిస్తున్నాను. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో, అసలు చూస్తుంటే అబ్బా అనిపిస్తుంది. మన లేడీస్ ఇక్కడికి వచ్చామనుకోండి తప్పకుండా మనం తీసుకోవాల్సిందే. ఈ వర్క్ అనేది ఎంత బాగుంది. నెక్ లో ఇలా వచ్చింది అనమాట. సో ఇది హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ అన్నమాట. సో ఇది ఈ క్లాత్ వచ్చేసి కాటన్ సిల్క్. దీని రేంజ్ ఎంత ఉంటుందండి, బ్లూ షేడ్ లో వచ్చింది. వర్క్ చూడండి ఎంత యూనిక్ అనిపిస్తుంది వర్క్ అనేది. ఇది హ్యాండ్స్ ఫుల్ గా ఉంది అనమాట. అఫ్ కోర్స్ కావాలి అంటే షార్ట్ హ్యాండ్స్ కావాలి అనుకున్న వాళ్ళకు మనం ఇక్కడ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు కదా. ఇది ఫుల్ హ్యాండ్స్, ఎలాగో మనం ఇది లాంగ్ ఉంటుంది కాబట్టి పట్టు శారీస్ పైన వేసుకుంటాం కాబట్టి ఇది లాంగ్ హ్యాండ్స్ ఉన్నది అనమాట. సో ఇది హ్యాండ్స్ కి, ఇది వచ్చేసి నెక్ అన్నమాట. ఎంత బాగుందో, హ్యాండ్స్ కి ఎంత బాగుందో. ప్లస్ ఇది వచ్చేసి నెక్ అన్నమాట. ఇది కొంచెం హెవీ ఉంది నెక్ చూడండి. సేమ్ ఇది కూడా 2500 మనకు వస్తవి, 1800 అలా కూడా వస్తవి. మీరు తప్పకుండా విజిట్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు అనమాట. అఫ్ కోర్స్ మనకు అంటే దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుంటే బాగుంటది కదా. ఇవన్నీ బూటీస్ అన్నమాట. ఎంత బాగుంది అంటే జుమ్కాస్ అంటారు చూడండి, అలా ఉంది అన్నమాట డిజైన్. ఇది నెక్కు వచ్చింది, ప్లస్ ఇవన్నీ జుమ్కాస్ వచ్చాయి అన్నమాట. ఇది హ్యాండ్స్ కి ఇలా ఉంది, హ్యాండ్స్ కి మొత్తం జుమ్కీసే వచ్చాయి చూడండి. లో లైట్ కలర్ లో కాంబినేషన్ కూడా లైట్ వేశారు, అంటే పర్ల్స్ కనిపిస్తుంది, సిల్వర్ కాంబినేషన్ పర్ల్స్ పెట్టారనమాట.
సిల్వర్ కాంబినేషన్.
అన్ని పర్ల్స్ చేసి చూపించాను. ఇప్పుడు ఎలా ఉంది చూడండి డిజైన్, ఎంత బాగుందో ఈ డిజైన్. అంటే ఇప్పుడు ఇన్ని డిజైన్స్ అంటే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట ఇక్కడ. ప్రతిదీ అసలు చాలా యూనిక్ అనిపిస్తుంది. ఇది హ్యాండ్స్ చూడండి. సో ఇవి టోటల్ గా నేను చెప్పాను కదా ఆఫర్ రేట్ లో మీరు హాయిగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ డిజైన్ ఎన్ని డిజైన్స్ అంటే అన్ని డిజైన్స్ ఉన్నవి. లేదు అని అనుకుంటే ఇక్కడ మనం చేయించుకోవచ్చు అనమాట. క్లాత్ అవైలబుల్ ఉంటుంది. ఇస్తున్నాను. ఎంత యూనిక్ ఉందంటే వర్క్, నేను ప్రతిసారి చెప్తున్నాను, అంత బాగుంది. సో ఇది 100 ఇయర్స్ వరకు ఉంటుంది నాకు తెలిసి. ఈ వర్క్ అనేది అస్సలు పోదు కదా, అస్సలు 100 ఇయర్స్ వరకు హ్యాపీగా ఉంటుంది.
పోదు.
సో అంత బాగా చేశారనమాట. ఇది నెక్, ఇది నెక్. ఇన్ కేస్ మీకు డిజైన్ చేంజ్ చేయాలనుకుంటే మనం చూడండి, నేను వేసుకొని మరీ చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ దొరుకుతావా? అంటే I mean stitching చేసినవి ఇవి?
లేదు మేడం, ఒక్క మేము వన్ అవర్ లో కూడా చేసిస్తాం స్టిచ్డ్ బ్లౌజ్.
అవునా? ఓహో. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు మీరు సడన్ గా అర్జెంట్ కావాలి అనుకుంటే ఇక్కడ మనము మ్యారేజ్ ఉన్నప్పుడు కొంత అర్జెంట్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మనం బ్లౌజ్ తీసుకొని 1 అవర్ లో మనకి స్టిచ్చింగ్ చేసి ఇస్తారనమాట. అంత ఫాస్ట్ గా అంత క్విక్ గా చేసే షాప్ దగ్గర నేను చూపిస్తున్నాను.
మాకు వర్కర్లు, సో వర్కర్లు కూడా ఉన్నారు మాకు 15 మంది దాకా, ఓన్లీ వర్క్ చేసేటోళ్ళు.
ఓహో, అవునా?
సో నాతో కలిపి ఓనర్ కాకనే.
ఆహాహా.
సో స్టిచ్చింగ్ చేయడానికి కూడా ఒక 5 మెంబర్స్ దాకా ఉన్నారు, only gents, no ladies.
ఆహాహా.
Stitched మాత్రం మొత్తం జెంట్సే.
జెంట్స్ చేస్తారు.
జెంట్సే.
మా షాప్ లో అన్ని నంబర్ 1 ఉంటది.
ఓహోహో.
స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అన్ని నంబర్ 1 ఉంటది.
క్లాత్ గాని అన్ని హైటెక్, అన్ని చాలా యూనిక్, అన్ని తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి.
కానీ అన్ని తక్కువ ప్రైస్ లోనే ఉంటది, అందరూ వేసుకునేటట్టు ప్రైస్ లోనే ఉంటది.
కానీ ఇంకొకటమ్మా, అంటే కొందరు అడుగుతారు కదా, మరి కొంచెం 500-600 లో కూడా ఉంటే బాగుండే.
No ma'am, ఓకే 500-600 లో ఉంటది, కానీ అది క్వాలిటీ ఉండదు. అట్లా ఇప్పుడు మనం అన్ని పెట్టి మంచి క్వాలిటీ వేసుకోకుంటే వేస్టే కదా బట్టలు.
ఏం చెప్తున్నారంటే 500.
సో నువ్వు ఇంకో 500 యాడ్ చేయి, మంచి క్వాలిటీ వస్తది కదా. సో అన్ని షాప్ లో ఉంటాయి, అందరికీ ఏమో తెలియదు నాకు కానీ. సో మా షాప్ లో అయితే క్వాలిటీ ఉంటది, సో తక్కువ ప్రైస్ లో ఉంటది, బాగుంటది.
బాగుంటది, అన్ని బాగుంటది అని చెప్తున్నారు.
ఇంకా మీకు అర్జెంట్ ఉంది, మాకు 2 డేస్ లో వర్క్ కావాలి ఇవ్వాలి చేసి ఇవ్వాలా, మా వాళ్ళకి కస్టమర్కి నచ్చిన డిజైన్ అది కూడా చేసిస్తాం.
చూడండి తను చెప్తుంది.
మాకు మేము నిద్ర తిండి ఉన్నా లేకున్నా చేసి ఇస్తాం. ఎందుకంటే కస్టమర్ హ్యాపీగా ఉంటే మేము ఓనర్ హ్యాపీగా ఉంటారు, ఓనర్ హ్యాపీగా ఉంటే మేము కూడా వర్కర్లు కూడా మంచిగా ఉంటారు కదా.
అవును, మంచిగా ఉంటది. అవును, కరెక్టే, <laughs> బాగా చెప్తున్నారు చూడండి.
సో అలా
ఇంకా మళ్ళీ నేను రిపీట్ చేస్తే లెందీ అయిపోతుంది. తను చెప్పింది మీరు విన్నారు కదా. సో అది అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క డిజైన్ ఎంత యూనిక్ అంటే అంత యూనిక్ ఉంది. మీరు హాయిగా వచ్చి షాపింగ్ చెయ్యొచ్చు. స్టిచ్చింగ్ 1 అవర్ లో చేసిస్తారు అంటున్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలండి. ఇప్పుడు ఇది నేను వేసుకుని అంటే I mean నేను ఇలా పెట్టుకొని చూపించేది ఇది కొంచెం 1500 నుంచి 1300 కొంచెం తక్కువ రేంజ్ అనమాట. దీని డిజైన్ కూడా అంత బాగుంది చూడ్డానికి. సో చూడండి, నేను టోటల్ గా కూడా చూపిస్తాను. ఇది అన్నమాట, ఇది కొంచెం తక్కువ రేంజ్ అన్నమాట. ఇలా ఉంది చూడండి. ప్లస్ బ్యాక్ చూడండి. సో దీని రేంజ్ మనం ఇదివరకు చూసిన దానికంటే కొంచెం తగ్గి ఉంది. సో 1300 నుంచి 1500 వరకు ఉంటుంది. మీరు వచ్చి కొంచెం మరి ఆఫర్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. నేనైతే అంటే ఎంత కలెక్షన్ ఉందంటే అంత నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇది ఒక డిజైన్, ఇది మెరూన్ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇది ఒక లావెండర్ కలర్, ఇది ఒక లైట్ కలర్ ఉంది చూడండి. ఓకే, ఇక్కడ ఇది కాటన్ ఇండియాకి మనం వచ్చాము. సేమ్ ఇది మగ్గం వర్క్ అన్నమాట. సో మగ్గం వర్క్ ఎలా చేసేది నేను లైవ్ లో చూపిస్తున్నాను. ఎంత బాగా అంటే ఇప్పుడు చేసే డిజైన్ సింపుల్ డిజైన్ ఉంది. ఒక్కసారి ఇటు సైడ్ చూపిస్తాము చూడండి. ఇక్కడ అంటే చూడండి ఎలా చేస్తున్నారో చూపించండి. एक बार थोड़ा एक्सप्लेन कर सकते?
कैसे ये क्या है वो नीडल क्या है? एक बार नीडल एक बार दिखाओ కెమెరా से. ఏ నిడిల్, ఇది నిడిల్ అండి. ఓ నిడిల్ తోని వాళ్ళు ఒకటేసారి ఇలా బంచ్లా తీసేసుకొని కుచ్చేస్తున్నారు. చూపించండి ఏక్ బార్ దిఖా వైసా ఏమండి ఇది చూపించండి.
उधर बना हुआ है ना वो।
ఇలా అన్నమాట. ఇలా అసలు ఎంత వన్ బ్లౌజ్ వన్ డే లో కంప్లీట్ చేసేస్తారట, అంత ఫాస్ట్ గా అయిపోతుందట. ఎంత బాగా అంటే ఇలా తీసేసుకొని ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేస్తున్నారు. చూడండి ఎంత ఫాస్ట్ గా అయిపోతుంది. సో డిజైన్ కొంచెం సింపుల్ గా ఉంది, డిజైన్ మరీ హెవీ లేదు. ఇప్పుడు మనం చూపించేది అంటే ప్రజెంట్ చేసేది అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపిస్తున్నది. దీని ప్రైస్ వాళ్ళ 1200 అలా 1300 to 1500 వరకు ఉంటుంది అన్నారు. అంటే ఇప్పుడు ఈ డిజైన్ అలా ఉంటుందని చెప్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి హ్యాండ్ చూపించండి. అది అండి ఏక్ బార్ ఓ గ్రీన్ కా నికాలనా. ఇది ఇప్పుడు చూపించేది హ్యాండ్ అన్నమాట. హ్యాండ్ వన్ హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు చేసేది నెక్ అన్నమాట, మనం ఇందాక చూపించింది.
और सबका भी बाकी है, ये बाकी है इसमें।
క్యా బాకీ హై, బాకీ హై. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, హ్యాండ్ కంప్లీట్ అవ్వలేదు. సో అది మెయిన్ డిజైన్ అయింది అనమాట. ఎడ్జెస్ లో ఇంకా అవ్వలేదు. సో ఇప్పుడు నెక్ మనం చూపించేది చాలా ఫాస్ట్ గా చేసేస్తున్నారు చూడండి. ఓకే ఓకే,
ब्लाउज मिलता है उसका भी थोड़ा
ఇప్పుడు మనం కాటన్ ఇండియా మనం మగ్గం వర్క్ చేసేది ఫిజికల్ గా నేను చూపించాను చూడండి, లైవ్ లో ఎలా చేసేది చూపించాను. ఇదంతా క్లాత్, అంటే ఇక్కడ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. అన్ని కాటన్ సిల్క్ పట్టు అలాంటివన్నీ ఉంటది, బనారస్ అన్ని క్లాత్ అవైలబుల్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ నేను ఇక్కడ డిస్ప్లే పీస్ లో ఇలా బ్లౌజెస్ కూడా ఎంత బాగా డిజైన్ ఉంది అనేది చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అన్ని డిస్ప్లేలో పెట్టి పెట్టారు. ఇక్కడ మెటీరియల్ అవైలబుల్ ప్లస్ మగ్గం వర్క్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. చూడండి ఎంత హెవీ అనిపిస్తుంది వర్క్ అనేది.
बना लो आप भी। हाँ, कहाँ पे?
లేదా बना रहे तो वहाँ की।
ఇది క్లాత్ చూడండి, అంటే మెటీరియల్ అన్నమాట. సో దీని రేంజ్ నేను అన్ని చెప్తాను. ఎక్స్క్యూజ్ మీ, ఏ మీటర్ ఇది ఈ క్లాత్ మెటీరియల్ ఉంది చూడండి. సో
ఇది అక్క, ఇది డిజైన్ ఓకే.
ఇది 1 మీటర్ కి 290 అంటున్నారు. మనకు ఆఫర్ అంటే ఇస్తారట, కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇది క్లాత్ అవైలబుల్ ఉంది, ఇంత మెటీరియల్ ఉంది అని చూపిస్తున్నా చూడండి.
ये డిజైన్ 1500. ఏ డిజైన్ ఓకే.
ఇవన్నీ.
డిజైన్ బాగుంది నా మేడం? ఈ డిజైన్ ఓకే, पर ఇది సేమ్ ఉంది, ఇది సేమ్ ఉంది.